మీ అందరికీ కూడా మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు తన ప్రేమ చేత మనల్ని, మన కుటుంబాల్ని కాచి కాపాడినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ప్రభునామాన్ని బట్టి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11వ అధ్యాయంలో వచ్చిన వెంబడి వచనాన్ని మనము నేర్చుకుంటాకి ప్రయత్నిస్తున్నాం. అది ఒక భాగంగా మనం తీసుకుని ఆ భాగంలో ఉన్న విలువైన మాటలు మనం తెలుసుకుంటాకి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి యూట్యూబ్లో మీరు 11వ అధ్యాయం మొదటి నుంచి ఇంచుమించు 22 వరకు కూడా, 21 వరకు కూడా నేను 6వ భాగంగా నేను చెప్పడం జరిగింది. ఈ భాగాన్ని 21, 22లోనే మరొకసారి 6వ భాగంలోనే బి అని మనం రాసుకుని ఆ వచనానికి మనం వెళ్దాం. ఈరోజు మీకు అందబోయే వచనాలు ఏంటంటే 21, 22 ఈ భావం ఏంటో మనం చూద్దాం. ఎలానగా మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకని కంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలి గొనును, మరొకడు మత్తుడవును, అంటే పస్తుంటాడు. ఇదేమి అన్నపానములు పుచ్చుకుంటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీని గురించి మిమ్మును మెచ్చుదునా? మెచ్చను. పరిస్థితులు బాలేదు. అసలు సంఘము ఎలా ఉండాలి? సంఘం యొక్క పరిధిలో ఎలా ఉండాలి అంటే ఇక్కడ ఎవరున్నారని చూస్తే అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ పట్టణస్థులకు రాస్తూ, అసలు నేను మీకు ఏమప్పు చెప్పాను, అసలు మీరు పడిపోవటానికి కారణం ఏంటి, ఎందుకు అలా పడిపోతున్నారు, ఎందుకు అలా పడిపోయారు, ఎందుకు అలాగ దేవుని ప్రకారంగా ఉండలేకపోయారు, ఎందుకు అలాగ దేవునితో జతపరచబడి దేవునితో ఆయన యొక్క అడుగుజాల్లో ఉండలేకపోయారు, దేవుడిని ఎందుకు విడిచిపెట్టారు, ఆయన కుమారుని ఎందుకు విడిచిపెట్టారు, పరిశుద్ధాత్మని ఎందుకు విడిచిపెడుతున్నారు, నేను అప్పు చెప్పింది ఏంటి, మీరు చేసే పని ఏంటి? అసలు ఆయన సంఘము ఆయన రొట్టె విరిచినప్పుడు ద్రాక్షరసమైన ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న రక్తరసాన్ని మీరు పుచ్చుకున్నప్పుడు, అందరు కూడికి తీసుకున్నప్పుడు ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలాగ మీ జీవితాలు ఇలా జరిగింది, సంఘం అలా ఉండకూడదు కదా, సంఘం అలా ఉంటే ఎత్తబడదు కదా, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏ విషయంలో జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఏ కారణాల వల్ల ఇలా జరిగాయని ఆయనకి ప్రశ్న, ఇన్ని ప్రశ్నలతో కూడిన ఈ మాటలు చెప్తున్నప్పటికీ నిజంగా వాళ్ళు చాలా బాధపడిపోయారు. అస్సలు ప్రతి సంఘంలో రొట్టు ద్రాక్షరసం విరవబడటానికి ముందు అసలు ఈ 11 అధ్యాయం ఏ భావాన్ని సూచిస్తుంది, ఏ విషయాల్ని ఇక్కడ మనకు దేవుడు చెప్పి మాట్లాడుతున్నాడు అపొస్తలుడైన పౌలు గారి ద్వారా ఏంటి అసలు అని చూస్తే, వాళ్ళు నైతికమైన అనైతికమైన విలువలు పడిపోయారు. సంఘం ఎలా ఉండాలి, సంఘం ఎలా ఉండాలి అని చూస్తే ఇదే 10వ అధ్యాయంలోనే, ఇదే 10 అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఇదే 10 అధ్యాయంలోనే 23, 24 చూసుకున్నట్లయితే, లేకపోతే 24 వచనాన్ని చూసుకున్నట్లయితే, ఎవడను తన కొరకే కాదు కానీ ఎదుటి వాని కొరకు మేలు చేయు చూచుకునవలెను, మనస్సాక్షి నిమిత్తం ఏ విచారణ చేయక కటిక వాని అంగడిలో అమ్మునదేదో దాన్ని తినవచ్చును. ఏదైతే దుకాణంలో అక్కడ సంతలో అమ్మబడుతుందో దోషం లేకోకుండా దాన్ని తినొచ్చు, ప్రార్థనాపూర్వకంగా నువ్వు తినొచ్చు, దేవుని మహిమపరచాలి. మళ్ళీ ఇంకో ఇదే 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 కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10 అధ్యాయంలోని 32వ వచనాన్ని కూడా చూసుకున్నట్లయితే, యూదులకైనాను 31వ వచనం, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరు ఏమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. యూదులకైనను హెలేనీలకైనను దేవుని సంఘముకైనను అభ్యంతరము కలగజేయకుడి. ఇలా నేను కూడా స్వర ప్రయోజనము కోరక అనేకులు రక్షింపబడవలనని వారి ప్రయోజనము కోరుచు అన్ని విషయములో అందరినీ సంతోషపెట్టుచున్నాను. మన సంఘంలో అలా ఉండదు. మన సంఘం యొక్క పరిధిలో చూడండి, అసలు ఈ పత్రికకి మనం ఇప్పుడు మనం ఉన్న సంఘాలకి చాలా డిఫరెన్స్గా ఉంటుంది. అంటే అలా గడవకపోతే మనం ఎత్తబడమంటే ఎత్తబడం. అసలు ఎందుకు ఎత్తబడుకోకుండా చేసేది ఎవడు? అపవాది. ఏంటి వాళ్ళు రొట్టు ద్రాక్షారసానికి తింటే వాళ్ళు వేగురు పడుతున్నారంట. ఆత్మీయంగా వచ్చి రొట్టు ప్రార్థన చేసి దుఃఖంతో తీసుకోవట్లేదంట వాళ్ళు. ఎలా వస్తున్నారంట వాళ్ళు? 11 అధ్యాయము 22 వచనం మళ్ళీ చదువుతున్నాను. ఇదేమి అన్నపాలములు పుచ్చుకుంటకు మీకు ఇండ్లు లేవంటే అన్నం తిన్నట్టు రొట్టు కూడా తినేస్తున్నారు అనమాట సంఘంలోకి వచ్చి. అర్థమవుతుందా మీకు? అర్థమవ్వాలి మీకు బాగా. ఎందుకు అర్థమవ్వాలి ఈ మాటలు? మీ జీవితాల్ని కడతాయి, మీరున్న స్థితుల్ని మారుస్తాయి. ఒక్కసారి మార్పు పొందు చూడు, ఒక్కసారి నేను దేవుని కోసం బ్రతుకుతాను, దేవుని ఇష్టాన్ని బట్టి బ్రతుకుతాను, దేవుని ఆలోచన బట్టి బ్రతుకుతాను, దేవుడు నాయందు ప్రత్యక్షపరచబడాలి, నా క్రియల వల్ల ప్రత్యక్షపరచబడాలి, నా సత్క్రియల వల్ల ప్రత్యక్షపడాలి. ఉప్పుగా ఉండాలి లోకానికి, నేను లోకానికి రుచికరంగా ఉండాలి. నేను ఒక్కసారి ప్రయత్నించు. ఇప్పుడు ఈ 11 అధ్యాయము ప్రతి సంఘములో బల్లారాధనకి తీసుకున్నకు ముందు ఈ 11 అధ్యాయం 23 వచ్చిన కాడి నుంచి ప్రతి సంఘములో పలకబడ్డ మాటలో అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ పట్టణస్థులకు రాస్తూ, నేను ఒకప్పుడు మీరు బాగున్నారు కదా, ఒకప్పుడు మీ స్థితిగతులు బాగున్నాయి కదా, మీరు చాలా చక్కనైన రీతిలో ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు పడిపోతున్నారు? ఇప్పుడెందుకు మీ ఆలోచనలు మారిపోతున్నాయి? ఇప్పుడెందుకు మీరు చూపులైన పద్ధతులైనా మార్చిపడ మా దేవుని ఇష్ట ప్రకారంగా లేకపోతున్నాయి అంటే కారణము అపవాది మనలో ప్రవేశించేశాడు. అపవాది మనలో ప్రవేశించేసినట్టు తెలియదు మనకి. అదే పెద్ద వాడు చేస్తున్న అస్త్రం అదే. కానీ ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే ఈ 11 అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక 21, 22లోనే ఈ రెండు వచనాల మీద మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా. ఈ రెండు వచనాలు ఏం తెలియపరుస్తున్నాయంటే భోజనం కోసం వేగురు పడుతున్నారు, అది సంఘంలో రొట్టు ద్రాక్షరసం కోసం వేగురు పడుతున్నారు. దానికి ఎలా పరిగెట్టాలంటున్నాను, దానికి ఎలా ఆత్మీయంగా తీసుకోవాలంటున్నాను, అది ఎలాగా దాన్ని మనం మనస్ఫూర్తిగా భుజించాలంటున్నానంటే అది సంఘము. ఆ సంఘం, ఆ రొట్టి సంఘమైతే, ఆ ద్రాక్షరసం ఆయన కార్చిన రక్తమైతే, ఆ రెండు కలిపి మనల్ని పవిత్రపరిచాయి, పరిశుద్ధపరిచాయి. ఆయన పొందిన దెబ్బల ద్వారా నువ్వు రక్షణ పొందావు, గుర్తుపెట్టుకో. ఆయన కార్చిన ప్రతి రక్తపు బిందువు నీ జీవితాన్ని కడిగింది, నా జీవితాన్ని కడిగింది, యావత్ మానవుల జీవితాల్ని కడుగుతుంది. ఇప్పటికి కూడా కడుక్కుంటానే వెళ్ళిపోతుంది. ఇంకా నువ్వు పాపమైన జీవితాల్లో ఉంటే, ఇంకా నువ్వు పాపమనే సాపగా ఆడు వస్త్రం కింద ఉంటే ఇప్పుడే రా, మారు మనసు పొందు, రక్షణ అనే కృపకు రా, రక్షణ అనే ఓడ ఎక్కు. దేవుడు నిన్ను అంచెలంచెలుగా తీసుకుని వెళ్తాడు. దేవుడు ఎందుకు తీసుకువెళ్తాడు నిన్ను? ఆయన రాజ్యానికి నువ్వు వచ్చేసావు. అందుకనే రాజ్యం గురించి ప్రకటిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం వినాలి మాటలు. పరలోక రాజ్యంలో ఒక మనిషిని పోలి ఉంది, ఒక మనిషిని ఎంత ఇచ్చారు ఇంత ఇచ్చారు అంటారు, ఒక టైపు. పరలోక రాజ్యం వస్త్రం, ఆత్మీయమైన వస్త్రం గురించి ఉంది. ప్రియకి తన కుమారుని పంపితే వాళ్ళు కొట్టి చంపడానికి సిద్ధపడిపోయారు.
అంటారు. చాలా జాగ్రత్తగా వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి. వచ్చిన వెంబడి వచ్చినని మనం వింటే, వచ్చిన వెంబడి వచ్చినని మనం నేర్చుకుంటే ఆయన రాజ్యానికి వారసులం అవుతాం. వచ్చిన వెంబడి వచ్చిన ఎలా నేర్చుకోవాలి? ఇక్కడ 21, 22 చూడండి ఎంత తేట తెల్లగా మనకు అర్థమవుతున్నాయి అంటే, 21వ వచనం చదువుతున్నాను మళ్ళీ అగైన్. ఎలా అనగా మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకరికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు. వేగిర పడుతున్నారు, వేగిర పడుతున్నారు. దాన్ని ఎలా తీసుకోవాలి? దాన్ని ఎలా తీసుకోవాలి? 23వ వచనంలో చెప్తున్నాను చూడండి. నేను ఈ విషయమై మీకు అప్పగించిన దాన్ని ప్రభు వల్ల పొందుతుని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి, ఏ రాత్రి అయితే ఆయన అప్పగింపబడుతున్నాడో, ఏ ఉదయాన్నైతే ఆయన సిలువ వేసేస్తున్నారో, ఏ సిలువకి ఆయన నడకలు నడుస్తున్నాయో, ఆ రాత్రి 20 గంటలకు ముందు మల్లాడు ఆయన సిలువలోకి వెళ్ళిపోక ముందు ఆయన చేసిన ప్రార్థనను వినాలి. ఆ ప్రార్థన నీ జీవితాన్ని బాగు చేస్తుంది. ఆ ప్రార్థన నీ కుటుంబాన్ని బాగు చేస్తుంది. ఆ ప్రార్థన నీ బ్రతుకులను మారుస్తుంది. ఈ గ్రంథం పట్టుకుంటే నువ్వు మళ్ళీ వెనక్కి చూడక్కర్లేదు. ఇంకా ఆస్తిపాస్తులు అంటావా అన్నీ పోతాయి, ఏమి మనతోటి రావు. యోబన్నట్టు ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం. జీర్ణించుకోలేరు ఈ మాటలు చాలామంది. అధిక బలం ఉంటే 80, లేకపోతే 60, 70, అంతటితో ముగింపే. అప్పటికే షుగర్ అని ఇవన్నీ నీరసాలు వచ్చేసి అప్పటికే చాలామంది నిద్రించిపోతున్నారు. ఈ పత్రికను అర్థం చేసుకోవాలంటే మన స్థితిగతులు ఎలా ఉంటాయి, సేమ్ అలాగున్నది ఈ పత్రిక. ఈ పత్రిక ఏంటి అంటే వాళ్ళు విభేదాలు వచ్చేసినాయి. ఒక పౌలు వాడు, ఒకడు అపోలు వాళ్ళు, ఒకడు కేఫా వాళ్ళు అని వాళ్ళు విభజనలు ఏర్పడిపోయి, విభజనలు ఉన్నాయి కదా. విభజనలు కాడ ఎవడుంటాడంటే సాతాను గాడు ఉంటాడు. ఐక్యత కాడ ఎక్కడ ఎవరుంటారంటే ప్రభు నడుస్తారు. అందుకని మీరు గుర్తించుకోవచ్చు. ఇక్కడ విలువైన మాట మీకు చెప్తాను, ఆ మాట మీరు రాసుకోండి. 1వ అధ్యాయంలోని 13వ వచనాన్ని చదివేసి నేను ఇంతటితో ఈ భాగాన్ని ముగించి ప్రభునామాన్ని బట్టి ప్రార్థనతో ముగించుకుంటాను. కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన పౌలు నామాన్ని మీరు బాప్తిసం పొందుతురా? నా నామాన్ని మీరు బాప్తిసం పొందుతురనైనను చెప్పుకున్నట్లు క్రిస్పునుకును గాయకు తప్ప మరి ఎవరికి బాప్తిసం ఇవ్వలేదు నేను. అర్థమైందా? క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? విభజింపబడలేదైనా. నీ సహోదరుడు నీకు ఇష్టం కాకపోతే బ్రతిమలాడు, నీ అన్న నీకు ఇష్టం కాకపోతే తప్పైపోయిందని చెప్పు, తమ్ముడు నువ్వు ఇష్టపడపోతున్నావంటే తప్పైపోయిందని చెప్పు. దిద్దుకుంటే ఏం కాదు, కప్పుకుంటేనే పాపం పెరుగుతుంది, గుర్తుపెట్టుకో. దిద్దుకుంటే కష్టం. అందుకనే మీరు ఒక్క మాట మీకు చదివేసి నేను ముగిస్తాను. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ అధ్యాయం 15. మనం ఏం అడిగినాను ఆయన మన మనవి ఆలకించినని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకున్నవి మనకు కలిగి ఉన్నవి ఎరుగుదుము. తన సహోదరుడు మరణకరము కాని పాపం చేయగా ఎవడైనా చూచిన ఎడల అతడు వేడుకును, అతను బట్టి దేవుడు అతను బట్టి దేవుడు మరణకరము కాని పాపం చేయవారికి జీవము దయచేయను. మరణకరం పాపం కలదు, అట్టి దాని గురించి వేడుకొనవలని నేను చెప్పటలేదు. సకల దుర్నీతియు పాపం అయితే మరణకరం కాని పాపం కలదు. మరణకరం కాని పాపం ఏంటంటే మనమందరం పాపులమే. ఎప్పుడైతే మరణకరం కాని పాపం ప్రభు ఏం చేశాడంటే మనం మనందరిని కూడా క్షమించాడు. దాని ద్వారా మనము ఆయనను వేడుకున్నాము. అది మరణకరం కాని పాపం. ప్రభుని అంగీకరించరే, ప్రభుని తెలుసుకోరే, అది మరణకరమైన, అది సకల దుర్నీతియు పాపం అయితే మరణకరము కాని పాపం కలదు. దానికి అసలు ఇంకా ఛాన్స్ లేదన్నమాట. ఈరోజు నువ్వైనా నేనైనా ఒక్కరి అందే, ఆ దేవుని అందే మనం నడవాలి. ముఖ్యంగా ఒక మాట మీకు చదివి ఈ మాట నేను ఇంతటితో ఈ అధ్యాయం 11 అధ్యాయంలో ఉన్న విలువైన మాటకి నేను ముగించి మళ్ళీ మరొకసారి మేము ముందుకు వస్తాను. ఈ 11 అధ్యాయం 21, 22లో ఏం తెలిసిపడుతుందంటే, పేదలేమో వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఇందులో పెద్దోళ్ళు ఏమో ముందు తినేస్తున్నారు. దాన్ని బట్టి దేవుడి యొక్క నామానికి దూషణ కలుగుతుంది, దేవుని యొక్క ఆయన యొక్క సంఘానికి. అలా కాదు, అలా కాదు. అదేనమాట ఇక్కడ చెప్పేదంటే, దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా, మీతో ఏమి చెప్పుదును, దీని గురించి మిమ్మల్ని మెచ్చుదునా, మెచ్చుకోనసలా. ఇప్పుడు ఎప్పుడు కూడా మన స్థితిగతులు ఎలా ఉండాలి చెప్పిన సంఘంలో నిన్ను బట్టి పక్కతను మారేలా ఉండాలి.
నిన్ను బట్టి పక్క అతను ఇంకా చెడిపోయేలా ఉండకూడదు. ఏదైనా నువ్వే. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను పరిశీలిస్తున్నాడు. ఆయన కృప నిత్యము ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన కృప నీకు తోడు నీడ ఉంటుంది. మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎలా నడుచుకుంటున్నావో, ఏ ప్రకారం ఉన్నావో నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రతి ఒక్కరూ పరీక్షించుకోవాలంటే పరీక్షించుకుంటే ఏ భేదాలు ఉండవు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ దయచేయను గాక. ఇంతవరకు మీరు కొంతమంది చూశారు, దాన్ని బట్టి కూడా మిమ్మల్ని ప్రభునందు వేడుకుంటూ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రార్థనతో ముగించుకుందాం ఈ అంశాన్ని. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను తండ్రి. ఇది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయంలో ఉన్న సంఘం గురించి, సంఘంలో ఉన్న ఆత్మీయమైన సత్యం గురించి మాకు వినిపించి ఉన్నారు. ఇంకా అనేకమైన మాటలు ప్రభు నేను చెప్తున్నప్పుడు వాళ్ళకి సముచితమైన జ్ఞానాన్ని ఇచ్చి మా రాకపోకల్లోనూ మా ఆలోచనలోనూ చదివే విధానంలో కూడా తోడు నీడ ఉండి నడిపిస్తారని యేసు క్రీస్తు వారి నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.